అందరికీ నమస్కారం. కుప్పం మున్సిపల్ 2వ వార్డు నారాయణపురంలో శిరీష అనే కుటుంబం మీద, ఆమె మీద చెట్టు కట్టి దాడి జరిగిన వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, కౌన్సిలర్గా ఉన్న అభ్యర్థి అందరూ కూడా కలిసి మాకు ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఇమీడియట్గా డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ఎం సార్ గారికి వాళ్ళకి తెలియజేసి ఇమీడియట్గా డిఎస్పీ గారితో మాట్లాడి వెంటనే డిపార్ట్మెంట్ అక్కడికి పంపించి తీసుకువచ్చి వాళ్ళు ఎవరైతే వాళ్ళ మీద దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు జైలు కూడా పంపించడం జరిగింది. అదే మాదిరిగా నిన్నటి నుంచి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఏ రకంగా ఇమీడియట్గా ప్రభుత్వ అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకుంటారనే దానికి ఉదాహరణ నిన్న ఉదయం నుంచి కూడా హాస్పిటల్ వాళ్ళకి చెప్పి ఆమె ఆరోగ్యం ఎలా బాగుంది ఇమీడియట్గా చేయడము, హోమ్ మినిస్టర్ గారు కంచర్ల శ్రీకాంత్ గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమె దగ్గర నేరుగా మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పడము, మళ్ళీ సాయంత్రం నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ముద్దుబిడ్డ ఆయనే నేరుగా ఫోన్ చేసి ఆమెతో టెలికాన్ఫరెన్స్ ఫోన్ ద్వారా మాట్లాడి ఆమె సమస్యలన్నీ కూడా తెలుసుకుని ఇమీడియట్గా మీకు ఎవరైతే అన్యాయం చేశారో ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదలము, ఇది మళ్ళీ కుప్పంలో రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత నాది, మీ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి తెలియజేయడము, వాళ్ళకి వెంటనే మీకు ఆర్థిక సాయం ఏమైనా కావాలంటే ఆమెను అడగడము, ఆమె స్వయంగా నాకు అవసరం లేదు సార్, మా పిల్లలు చదివించుకున్నది బాగుందంటే ఇమీడియట్గా 5 లక్షల రూపాయలు ఆమెకి ఇవ్వడము, అదే మాదిరిగా ఆమె ఆదేశించినట్టు ఈ పాపకు కూడా రెసిడెన్స్ స్కూల్లో హాస్టల్లో సీట్ ఇవ్వడము, మళ్ళీ ఈరోజు కడాపిడి గారు కూడా ఆమెకి ల్యాండ్ ఇవ్వడము, పిల్లల్ని చదువుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి నారా చంద్రబాబు తెలియజేయడం. ఇది ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగినప్పుడు రాజకీయాలు చేయకుండా మనం ఎలా సాల్వ్ చేయాలనేది ప్రతిపక్షాలు తెలుసుకోవాలి. ఎక్కడో ఉన్న భరత్ ఆయన అంటాడు ఆమె మీద అత్యాచారం జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేస్తాడు. కనీసం నీకు బాధ్యత ఉందా, నీకు గౌరవం ఉందా, మర్యాద ఉందా మహిళల పట్ల? ఆమె మీద ఎంత మెసేజ్ నువ్వు పంపిస్తావంటే ఒక ఆడబిడ్డ మీద వాళ్ళ చెట్టుకి కట్టేసి కొట్టడం అనేది తీవ్రంగా ఖండించి ప్రభుత్వం ఇంత చర్యలు తీసుకున్నప్పుడు భరత్ అనే వ్యక్తి ఆమె మీద అత్యాచారం జరిగిందని ఎట్లా తప్పు చెప్తాడు? ఫస్ట్ ఇమీడియట్గా ఆయన మీద కేసు పెట్టాలి. ఇలాంటి తప్పుడు సమాచారం చెప్పడం వల్ల
వాళ్ళు ఏమన్నా చేశారా? ఏమన్నా చిన్న సహాయం చేశారా?
మనం చేసేటప్పుడు ఒక రాజకీయంగా ఉందాతనంగా ఒక ఆమెకి అన్యాయం జరిగినప్పుడు ఇమీడియట్గా ఆమె ఎట్లా ఆదుకోవాలి, ఎట్లా చేయాలని చెప్పి బాధితులను పరామర్శించి ఏం చేస్తే ప్రభుత్వం బాగుంటుందని చెప్పి ప్రభుత్వం కలిసి పనిచేయాలని. కానీ ఇలాంటి దుర్మార్గము ఎప్పుడు చూసినా రాజకీయాల్ని వాడుకోవడం, కుప్పంలో అలజడి సృష్టించి ఏదో రకంగా చేయాలని ఆలోచన మాత్రం ఉంటే మీరు ఇప్పటికైనా మానుకోండి. 2014, 2019 ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం చాలా బాగుంది. 2019, 24లో ఎప్పుడైతే జగన్ గవర్నమెంట్ వచ్చిందో విచ్చలవిడిగా గంజాయి, మందు, విచ్చలవిడిగా బెల్ట్ షాపుల వల్ల ఈ ప్రాబ్లం అంతా కూడా వస్తా ఉంది. వడ్డీ వ్యాపారస్తులు కూడా అది క్లియర్గా చెప్తా ఉన్నాము. వడ్డీకి అనేది ఏదో రైతులు పంట పొలాలు కేసుకునేది 10,000, 5,000 ఇచ్చే సహజము. 1 రూపాయి, 2 రూపాయలు మినిమం అంటే 1 రూపాయి, 2 రూపాయలు తీసుకుంటారు. మహా కష్టం అయితే 3 రూపాయలు ఉంటుంది. కానీ 20 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయలతో వడ్డీ తీసుకునేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా మీరు మానుకోవాలి. అనేది కూడా అప్పు ఇచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఓపికగా ఉండి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాల్సిందని కుప్పం నియోజకవర్గంలో ఏదైతే వడ్డీ వ్యాపారస్తున్నారో వాళ్ళు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కుటుంబాన్ని అన్ని విధాలుగా నారా చంద్రబాబు నాయుడు గారు, కుప్పం నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా ఇప్పుడు చెప్పేసేది కాదు, మళ్ళీ కూడా ఆమెకి ఏం కావాలన్నా కూడా ముందుండి తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం. జై.